ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి. హైదరాబాద్ నుంచి బాలాజీ రాస్తున్నారు. వెండిగోవు ప్రతిమను దానం చేయవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సలక్షణంగా దానం చేయవచ్చు, హాయిగా తీసుకోవచ్చు. ఎందుకంటే గోదానం అనేది నూట తొంభై ఆరు రకాలు ఉన్నాయి. అంటే నిజమైన గోవునివ్వలేని వాని గతి ఏమిటి? ఓ గోవు కొనాలంటే పదిహేనులో పదివేలు ఇరవై వేలు ఉంటుంది, కొనివ్వలేడు వాడు. వాడి గోదానం చేయాలని కోరుకుంది. అదే వెండి గోవు ఓ వెయ్యి రూపాయలు వస్తుంది. ఇంకా శక్తి ఉంది రెండు వేలు పెట్టుకుంటాడు. అలా వెండి, ఇంకా శక్తి ఉంది బంగారు వెండి గోవు ఇస్తాడు, ఇవ్వచ్చు. వెండి గోవు ఇవ్వకున్నా బంగారం గోవు ఇచ్చే శక్తి కూడా లేకున్నా తిలగోవు అని ఒకటి ఉంది.
ఓహో.
తిలగోవు అంటే ఏమిటి? నువ్వులను గోవు ఆకారంలో పోసి ఇవ్వాలి. తిలధేను అది నీ ఇష్టం, అంటే నీ శక్తి. నీకు వంద కిలోల నువ్వులు ఇవ్వాలి శక్తి ఉందే? ఉన్నవాడు వంద కిలోల నువ్వులను ఆవులాగా ఆకారం వేస్తాడు. అలాగే ధాన్య గోవు వడ్లను పోస్తాడు, బియ్యాన్ని పోస్తాడు, పిండిని పోస్తాడు. కొందరు కలశ గోవు ఓ పది కలశాలు తీసుకొని గోవు ఆకారంలో పెట్టి చేస్తాడు. అలాగే ఆద్య ఘృత గోవు నెయ్యి, నేతి కలశాలను ఆవు ఆకారంలో పెట్టిస్తాడు. ఏమి ఎదగాకుంటే జలగోవు, నీటినే అన్ని కలశాల్లో, కలశాలు లేకుంటే ముంతలు ఉంటాయి మట్టివి. మట్టి ముంతల్లో నీళ్లు పోసి ఆ మట్టి ముంతలను గోవు ఆకారంలో పెట్టి దానం ఇవ్వు. మన శాస్త్రము, మన ఋషులు పరమదయాళువులు. ఇప్పుడు అనుకున్న అనుకునే రీతిలో కారు వాళ్ళు పుణ్యము రావాలి, వాడి అజ్ఞానము పోవాలి, వాడికి ధర్మము తెలియాలి. ఈ మూడు వాడికున్న శక్తి మించకుండా చేయగలగాలి. శక్తి లేనివాడు పూజలు చేయవని శాస్త్రం చెప్పింది కాబట్టి అప్పు చేసి చెయ్యాలనుకోవటం తప్పు. శక్తి ఉన్నవాడు లేదని చెప్పి తక్కువ ఇవ్వటము తప్పు. అంటే అన్ని రకాల వాళ్లకు, అన్ని తరగతుల వాళ్లకు, అన్ని వి విధాలు ఉన్న వాళ్లకు అన్ని పుణ్యంగా చేసే అవకాశం మన ఋషులు ఇచ్చారు. సత్యవ్రతం ఉంది.
అవును.
సత్యవ్రతంలోనే గోధుమ రవ్వ కానీ గోధుమ పిండి కానీ అన్నాడు ప్రసాదానికి. అభావే శాలిచూర్ణంచ అన్నాడు. ఒకవేళ గోధుమ పిండి కొనే శక్తి లేదు, బియ్య పిండి పెట్టు.
ఆ శక్తి లేదు అంత గుడం పెట్టు, బెల్లం పెట్టి అరిగింపు చెయ్యి. ఋషులు నిక్కచ్చిగా వ్యవహరిస్తారు ధర్మం విషయంలో, పూజలో శక్తి విషయంలో కాదు. నీకున్న శక్తిలోనే స్వామిని పూజించు. స్వామి నువ్వేమిచ్చాడని చూడడు, నీ మనస్సులో ఏముందో చూస్తాడు. నా పైన నీకు ఎలాంటి భక్తి ఉందో చూస్తాడు తప్ప నాకు వీడు ఎంత ఇచ్చాడో చూడడు. భగవంతుడు మనం ఇవ్వటం ఏంటి, ఆయనే మనకి ఇస్తాడు కదా. అందుకోసమని ఎలాంటి సందేహం లేదు. వెండి ఆవును ఇవ్వు, బంగారు ఆవును ఇవ్వు, బియ్యంతో ఇవ్వు, గోధుమలతో ఇవ్వు, వడ్లతో ఇవ్వు, చేత కాదు నీళ్లతో ఇవ్వు, సరిపోతుంది.